ఎంతో రుచిగా ఉండేటువంటి ఆలూ కుర్మా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. మనకి పెళ్ళిళ్ళలోనూ వాటిలో చేస్తారు కదా ఫంక్షన్స్ ఏదైనా, సేమ్ అదే రుచితో ఉంటుందండి. దాని గురించి ఈ విధంగా మసాలా తీసుకున్నాము. ప్లేట్లో చూపించినట్టుగా గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఆనియన్ పీసెస్, అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటామండి. ఇప్పుడు ఇంకా కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామండి. బాణల్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 4 లవంగాలు, 4 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కరివేపాకు, పుదీనా వేసుకున్నాం. అది ఫ్రై అవుతుండగా ఒక 4 పచ్చిమిర్చి స్లిట్ చేసింది, ఒక పెద్ద ఆనియన్ చిలికల్లో కట్ చేసుకుని యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్స్ చేసుకుంటూ కాసేపు ఫ్రై అవనిస్తామండి. ఆ ఫ్రై అయ్యే క్రమంలో 1 టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుంటాం ఇక్కడ. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తాం అనమాట. ఇలా ఫ్రై అవుతున్న క్రమంలో క్యూబ్స్లా కట్ చేసుకున్నటువంటి ఆలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. బంగాళదుంప ముక్కలు కొంచెం పెద్ద ముక్కలు అయితేనే బాగుంటుందండి కుర్మాకి. ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాను బంగాళదుంపల్ని. అవి యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు 1.5 టీ స్పూన్ వరకు కారం ఇక్కడ యాడ్ చేసేసుకుంటానండి. మీరు తినే కారం బట్టి కారం శాతాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ. ఇంక ఇక్కడ కారం యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత మసాలా ఆల్రెడీ గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఆ మసాలానే గేమ్ చేంజర్ అండి.
ఆ మసాలా యాడ్ చేయడం వల్ల
చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా అది వేసేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం తొలుపుకున్నట్టు చేసుకుని ఆ వాటర్ని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం పుదీనా, ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుంటాము. ఇక్కడ పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. ఇంకా అది యాడ్ చేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి 15 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తాం అనమాట. చూసారా, ఇలా ఆయిల్ సెపరేట్ అవుతూ మనకి బంగాళదుంప ఉడికిపోయిన తర్వాత ఒక 2 గరిటెల నిండా పప్పు అంటే ఒక చిన్న కప్పుడు పెరుగు వేసేసుకుని చేస్తూ ఉండాలండి, లేకపోతే బ్రేక్ అయినట్టు అవుతుంది, అంటే విరిగినట్టు అవుతుంది. అలా కాకుండా మనం కలుపుకుంటూ ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క 2 నిమిషాలు ఉంచుకుంటే గుమగుమలాడే ఆలూ కుర్మా రెడీ అయిపోతుందండి. వైట్ రైస్లో కానీ, వెజిటబుల్ బిర్యానీలో కానీ, లేకపోతే రోటీ, చపాతీ, నాన్ దీంట్లో కానీ, ఉప్మాలకు కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. నేను వెజిటబుల్ బిర్యానీ కాంబినేషన్లో చేశాను అనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.